ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? చలిచీమే ఆదర్శం, పని కాదా నీ దైవం? ఆయువే నీ ధనం, ఆశయం సాధనం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? చిలిపి బాలుడనుకుంటే, చిటికనేలు అనుకుంటే, కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీత కాని లేకుంటే, చేత కాదు అనుకుంటే, విల్లు విరువలేడుగా శ్రీరాముడు సైతం. మనసుంటే కనబడదా ఏదో మార్గం? కసి ఉంటే జతపడదా నీతో ధైర్యం? ఓరిమే నీ బలం, లోకమే నీ వశం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? నిజంగానన్నా మీరు అనుకోండి.